ఎంత ఇబ్బందులు పడి ఉంటారు వాళ్ళు, చెడిపోతున్నారు. ఎవరి వల్ల? ఆ గ్రిల్లు దగ్గరకు వచ్చి నేను ఏదో ఒకటి చేసుకోవాలని చెప్పేసి ఆమె చాలా నిర్ణయించు. మీరు కూడా అంతే. భగవంతుడు డోర్ ఓపెన్ చేశాడు, బతకండి అని. Welcome back South Homely Tiffins అండి. నేను వీడియోలోకి వెళ్ళే ముందు మీకు నేను ఒక వీడియో చూపిస్తా, ఒకసారి చూడండి క్లిప్పు.
ఈరోజు రెండు వచ్చినాయి. మధ్యాహ్నం ఒకటి వచ్చింది మూడు గంటలకు, అదే రెండున్నరకి అట్లా. ఇప్పుడు ఒకటి వచ్చింది just around eight eight fifteen కి అట్లా ఒకటి వచ్చింది.
హ్యాపీయా?
ఆ చాలా హ్యాపీ.
మీకు ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టలేదు నేను.
లేదు లేదు, ఇక్కడ ఏది లేదు, మీరు అన్ని ఫ్యాక్ట్స్ గానే చెప్పారు. నా నేనే కొంచెం లేజీ గానీ.
ఒక చిన్న స్టోరీ చెప్తా మీకు, వాళ్ళ లైఫ్లో జరిగిన REAL STORY అది. ఏంటనంటే, ఒక వైఫ్ అండ్ హస్బెండ్ చాలా చక్కగా ఉన్నారు, పిల్లలు, ఒక ఫ్యామిలీ చాలా బాగా ముందుకెళ్తుంది. ముందుకెళ్తుంది అన్న టైంలో అంతా బాగానే ఉంది. తర్వాత ఫ్లాట్ కొన్నారు, ప్లాట్లు కొన్నారు, ఫ్లాట్ కొన్నారు, ప్లాట్లు కొన్నారు, చాలా బాగుంది అనుకున్న టైంలో దగ్గర దగ్గరగా ఆస్తులు కూడా బాగానే కూడబెట్టారు. More than two crores and three crores దగ్గర దగ్గర డబ్బు సంపాదించారు. చాలా బాగా వెళ్తుందన్న టైంలో అప్ అండ్ డౌన్స్ వస్తాయి. ఆ అప్ అండ్ డౌన్స్ అనేవి మనం యూటిలైజ్ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలనేది. సో అక్కడ ఏమైపోయిందంటే వాళ్ళు అక్కడ దెబ్బతిన్నారు, మెయింటైన్ చేసే దాంట్లో కొంచెం దెబ్బతిన్నారు. ఎవరో ఏదో స్నేహితులు ఏదో చెప్పారని చెప్పేసి అతను ఏం చేశాడంటే హస్బెండ్ షేర్స్లో ట్రేడింగ్లో డబ్బు పెట్టాడు. డబ్బు పెట్టి మోర్ దెన్ కోటి, కోటిన్నర, రెండు కోట్లు ఆస్తి మొత్తము దానికే వెళ్ళిపోయినాయి డబ్బులు. వచ్చేస్తాయి వచ్చేస్తాయి డబ్బులు వచ్చేస్తాయి వచ్చేస్తాయి కురిసిపోతాయి ఇట్లా కనక కనక కనకవర్షం కురుస్తుంది అన్నట్టుగా ఏదో ఆశ పెట్టారు. పాపం ఆశ పెట్టారు. వాళ్ళు ఎన్ని రోజుల నుంచి కూడబెట్టుకున్న డబ్బు అది తెలీదు. అట్లా ఆశ పెట్టడంతో ఏం చేశారు, సరే పోనీ ఇంకా ఇప్పుడు వీడికి వచ్చాము ఇంకొంచెం ముందు పోతాం కదా అని చెప్పి ఆశపడి ఆ డబ్బుని వాళ్ళు అందులో ఇన్వెస్ట్ చేయడం జరిగింది. అది అమాంతం పీకినాయి డబ్బులు, అమాంతం పోయినాయి. ఇప్పుడు మరి వీళ్ళ పరిస్థితి ఏంటి ఆలోచించండి ఒకసారి. చాలా అంటే చాలా దారుణంగా తయారైంది. బాగా మంచిగా బతికిన కుటుంబం వాళ్ళు, బాగా మంచిగా బతికిన కుటుంబం. మీరు కూడా అంతే, మీరు కూడా అంతే. అందరూ బాగా బతికిన వాళ్ళే చెడిపోతున్నారు. ఎవరి వల్ల? మూడవ వ్యక్తి ఎప్పుడైతే వస్తాడో వాని వల్ల మనకు ఏదైతే ఉంటుందో అది అని మనం చెడిపోతున్నాం. సో ఆ మూడో వ్యక్తినైనా మనము రానికూడదు. సో వాళ్ళ స్నేహితుల వల్ల అతను చెడిపోవడానికి కారణం. డబ్బులన్నీ అప్పు అయిపోయినాయా? అప్పు అయ్యేసరికి వాడేమో ఊరుకుంటాడా? వాళ్ళు అప్పులో వచ్చి మీద మీదకి వచ్చేసరికి వీళ్ళు ఏం చేశారని అంటే సూసైడ్ చేసుకుందని చెప్పి ట్రై చేశారు.
సూసైడ్ చేసుకుందని చెప్పి ట్రై చేస్తే కూడా ఎందుకో ఇంకా పిల్లోళ్ళు ఉన్నారు కదా అని చెప్పి ఆగిపోయినారు. పిల్లోళ్ళు ఉన్నారని చెప్పి ఆగిపోయిన తర్వాత ఇక వాళ్ళు ఉండేది ఐదో ఫ్లోర్లో. యాక్చువల్లీ వాళ్ళు ఉండేది ఐదో ఫ్లోర్లో. ఐదో ఫ్లోర్లో ఉన్నప్పుడల్లా ఏమైపోతుంది, ఇలా ఇప్పుడు ఇంత ఇంత దరిద్రం ఇంత పెంటైస్ వస్తే ఇంటి మీదకి వచ్చి అప్లోలు వచ్చి అడుగుతూ ఉంటే వాళ్ళు ఒక మాట వీళ్ళు ఒక మాట, మనం బాగా బతికిన తర్వాత ఒకరితో అనిపించుకోవాలంటే ఎట్లా అనిపించుకుంటాం, ఎవరితో అనిపించుకుంటాం? ఈ బాధ తట్టుకోలేక చచ్చిపోదామని చెప్పేసి ఆమె, ఇది మనకు గ్రిల్ ఉంటుంది చూసారా, ఆ గ్రిల్లు దగ్గరకు వచ్చి నేను ఏదో ఒకటి చేసుకోవాలని చెప్పేసి ఆమె చాలా నిర్ణయించుకునింది. ఎన్నోసార్లు అటెంప్ట్ చేయాలా అని ఆమె ఇబ్బంది పడ్డది. కానీ ఆమె ఎక్కడ కూడా వెనకకి పోకుండా వెనకకి పోకుండా ముందుకెళ్ళింది. లైఫ్లో ముందుకెళ్ళింది, చాలా ముందుకెళ్ళింది ఆమె. సరే ఏదైతే అదైంది, ఇక మనము ఇది చేసుకునే దానికంటే ఇంకా మనకు ఇంకా మంచి మంచి ఆప్షన్స్ ఉన్నాయి, ఇంకా మళ్ళీ ట్రై చేద్దామని చెప్పేసి మళ్ళీ వాళ్ళు జీవితాన్ని మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేశారు. దేవుడా ఏంట్రా మాకు ఈ బతుకు, ఏది కథ, మాకు ఉండాలన్నా పోవాలా అని చెప్పేసి అనుకుని ఏదో ఒకటి చేసుకుందామంటేనేమో పానం రావట్లే, ఎందుకంటే పిల్లలు ఉన్నారని చెప్పేసి ఆమె ఆమె అతను ఇద్దరు కలిసి ఆగిపోయారు. చాలా పాపం ఎంత ఇబ్బందులు పడి ఉంటారు వాళ్ళు. సో అదే టైంలో అదే టైంలో దేవుడు భగవంతునే ఇలా డోర్ ఓపెన్ చేశాడు. భగవంతుడు డోర్ ఓపెన్ చేశాడు, బతకండి అని. ఆ దారి ఏంటనంటే అతనికి ఉన్నట్టుండి ఉన్నట్టుండి దుబాయ్ నుంచి మంచి ఆఫర్ వచ్చింది. దుబాయ్ నుంచి మంచి జాబ్ ఆఫర్ వస్తే అతను IT employee, job offer వస్తే అతను ఏం చేశాడు, దుబాయ్కి వెళ్ళాలి. ఇప్పుడు దుబాయ్కి వెళ్ళాలి. దుబాయ్కి వెళ్ళాలంటే లెక్క లేదు, డబ్బులు లేవు, ఏం చేయాలా అని చెప్పి అంతో గింతో ఉంటుంది కదా, మరి ఎంతో అంటే ఆడైనా ఆడేడో వీళ్ళు ఆడోళ్ళు దాచి పెడతారు కదా. అప్పుడు ఏం చేసింది ఆమె, సరే సరే నువ్వు పోవాలి కదా అని చెప్పేసి ఆ ఫ్లైట్ టికెట్ ఛార్జీలు ఆ రోజంత మందం ఎట్లోగట్ల కింద మింద పడి ఆడో ఒక రూపాయి ఆడో ఒక రూపాయి అవన్నీ పోగేసి పోగేసి ఆ ఫ్లైట్ టికెట్ డబ్బులు మందము వీళ్ళు మనం వన్స్ ఒకసారి అడిగిపోయినాక ఇంక వాళ్ళు చూసుకుంటారు కదా, మనం అడిగిపోయినాక ఇంకంతా కంపెనీ హ్యాండ్ ఓవర్లో పోతాం కదా, ఎంతో కొంత కొంచెం పెట్టుకుంటే సరిపోతుంది కానీ మరీ అంత పెట్టుకోవాల్సిన అవసరం లేదు కదా. అలాగా ఈ ఫ్లైట్ టికెట్ డబ్బులు మందం పెట్టుకున్నారు. పెట్టుకొని ఈ ఇప్పుడు అతను దుబాయ్కి వెళ్ళాడు. అతనికి పర్ మంత్ శాలరీ ఐదు లక్షలు అంట. అక్కడ ఐదు లక్షలు వచ్చేసింది. ఆ ఇంకేంట్రా అనుకోకు, ఇక్కడే ఉంది మెయిన్ ట్విస్ట్ అంతా. ఐదు లక్షల రూపాయలు అతనికి శాలరీ అక్కడ. ఐదు లక్షల రూపాయలు అయితే వీళ్ళు ఆల్రెడీ ఈడ అప్పులు చేస్తున్నారు కదా, అప్పులు చేస్తున్నారు. వెళ్ళిపోయాడు, ఏదో జాబ్ ఆఫర్ వచ్చింది, ఇప్పుడు ఆయన వెళ్ళిపోయాడు. ఇంక ఇప్పుడు ఇక్కడ ఈ భార్య పిల్లలు ఇద్దరు ఉన్నారు. ఇప్పుడు ఏంటి ఐదు లక్షలు వస్తుంది. ఐదు లక్షలు తినట్లే, ఆడ తిండి లేదు, ఐదు లక్షలకి తిండి లేదు. వీళ్ళ అప్పులు ఉన్నాయి కదా వీళ్ళవి, ప్రీవియస్లో వీళ్ళ అప్పులు రెండు కోట్లు. ఆ రెండు కోట్లకి వీళ్ళు ఏం చేశారు, వీళ్ళ ఆస్తులు అమ్మేశారు.
వీళ్ళ ఆస్తులు అమ్మేసి కొన్ని కొన్ని కట్టేశారు. అయినా కానీ అయినా కానీ వీళ్ళు ప్రతి నెల ఐదు లక్షల రూపాయలు అనేది వడ్డీ కడుతున్నారు. అర్థమైందండి? ఐదు లక్షల రూపాయలు అక్షరాల వడ్డీ కడుతున్నారు. సో ఇప్పుడు అతను అక్కడ పని చేసిన డబ్బులన్నీ వడ్డీకి పోతున్నాయి. ఇప్పుడు వీళ్ళు రొటేషన్ చేయడానికి డబ్బు కావాలి కదా, వీళ్ళ మంత్లీ జీతం కానీ లేకపోతే ఇంటి ఖర్చులు కానీ మరి అక్కడ ఆయన ఖర్చులు కానీ ఉంటాయి కదా. దానికి ఏం చేశారంటే ఒక క్రెడిట్ కార్డు ఉంటుంది వీళ్ళ వీళ్ళ కాడ క్రెడిట్ కార్డు. ఆ కార్డులో నుంచి డబ్బులు తీయడము, మళ్ళీ రీఫిల్ చేయడము, తీయడము, వేయడము. సో రొటేషన్ చేసుకుంటున్నారు, రొటేషన్ చేసుకుంటున్నారు. అది కూడా ఎన్నాళ్ళు ఏం కాల, ఏళ్ళ తరబడి ఏం కాల, ఏళ్ళ తరబడి ఏం కాల. వీళ్ళంతా పోయి రెండు నెలలు అవుతుంది అంతే. రెండు నెలలు ఇది మూడో నెలలు ఎంట్రీ అయ్యి ఉండొచ్చు మేబీ. సో ఈ విధంగా ఆడొచ్చిన డబ్బులన్నీ తీసుకొచ్చి ఇక్కడ వడ్డీలా కడుతున్నారు పాపం వాళ్ళు. అంత కింది స్టేజ్లోకి వెళ్ళిపోయారు. ఇది ఇలా ఉంటే ఈమె ఒక రోజు వండుకొని ఏదన్నా చేయాలి ఏదైనా చేయాలి ఏదైనా చేయాలని చెప్పి ఈమె కూడా జాబ్ IT employee, ఈమె కూడా ఈమె కూడా IT employee. ఈమెమి చదువుకుంది ఏం కాదు, ఈమె చదువుకున్నది IT employee. కాకపోతే ఏంటంటే బయటకు రాకుండా అంత సుకుమారంగా పెరిగినారు వీళ్ళు. నేను చెప్తున్నా కదా, బయటకు రాకుండా అంత బాగా పెరిగిన వాళ్ళు. ఇప్పుడు ఏం చేయాలి, ఈమె ఒకతే ఉండిపోయింది. ఏం చేయాలా, ఏదన్నా చేయాలా, మనం ఏదన్నా నిలబడాలా, ఏం చేయాలని అంటే అప్పుడు ఏదో ఇట్లా స్క్రోల్ చేస్తుంటే మన వీడియో కనపడింది. మన వీడియో కనపడితే మన వీడియో చూసి ఆమె నాకు ఫోన్ చేసింది. ఫోన్ చేస్తే బ్రదర్ ఇలా చేస్తారా అది ఇది అని అంటే చేస్తాను మేడం అన్నాను. ఆమె అప్పటికి నన్ను చాలా క్వశ్చన్లు వేసింది, చాలా క్వశ్చన్లు వేసింది. ఎంక్వైరీ లాగానే నాతో మాట్లాడిన చాలా క్వశ్చన్లు వేసింది. నేను లేదు మేడం, నేను ఇంతే టైం మాట్లాడతాను ఎవరితో అయినా సరే, ఎందుకంటే ఎంక్వైరీ టైం కాబట్టి అయినా సరే మీకు ఒక పది నిమిషాలు నేను టైం ఇచ్చాను, ఎందుకంటే మీరు బయట ఇన్ఫర్మేషన్ అనేది మీకు సరిగ్గా తెలియదు, నాకు చెప్తే సరైన ఇన్ఫర్మేషన్ చెప్తాను తెలిసి నేను మీతో మాట్లాడుతున్నాను, ఎనీవే నో ప్రాబ్లం మేడం నేను చెప్తానని చెప్పి పది నిమిషాలు మాట్లాడా. పది నిమిషాలు మాట్లాడితే ఆమె కన్విన్స్ అయ్యింది. నేను స్టార్ట్ చేయాలనేది మన వీడియోలు అలా ఉన్నాయి అన్నది ఆమె. మన విత్ ప్రూఫ్స్ ఉంటాయి, మీరు చూసిందేగా. అలాగా ఆమె ఏం చేసింది, సార్ నేను కొంచెం డబ్బు పంపిస్తానన్నది. సరే పంపించాను అన్న. ఆమె పంపించిన తర్వాత అన్నట్టు మనం చేసేసాము. చేసిన తర్వాత సెకండ్ స్టెప్కి వెళ్ళేటప్పుడు ఆమె సార్ చాలా జాగ్రత్త చేయండి సార్, నాకు ఏమీ లేదు, ఇదే ఆధారు అన్నది. సరే పోనీలే అన్న. నేను అప్పటికన్నా ఎంత విసిగిచ్చిందో ఎంత విసిగిచ్చిందో నా కోపం వచ్చి నేను ఏమన్నా సార్ మేడం మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాను నేను, నాకు విసిగించకండి దయచేసి అని చెప్పేశాను. చాలా విసిగిచ్చింది, నాకు మామూలుగా కాదు. ఎంత అంటే అంత టార్చర్ అయిపోయింది నాకు. నేను నేను చెప్పేసాను, రెండోసారి చెప్పేసాను, మేడం నాకు వద్దు, మీ డబ్బు ఎంత ఇచ్చారు దానికి కావాలంటే ఇంకో ఐదు వందలు మీకు కల్పిస్తా, నాకు అవసరమే లేదు, మీతో పంచాయతీ అవుతుంది, మీతో నాకు అవసరమే లేదని చెప్పి గట్టిగా చెప్పాను. అన్న అన్న సారీ అన్న సారీ అన్న సారీ అన్న అని అన్న.
ఎందుకంటే అండి, ఒక మనిషికి ఏదైనా కూడా ఒక ఒక చోటు, ఒక జాగా వరకు, ఒక గోడ అనే వరకు మాత్రమే మనం మాట్లాడాలి, అంతకంటే ఎక్కువ మాట్లాడకూడదు. ఎవరికైనా సరే ఒక రెస్పెక్ట్ అనేది ఒకటి ఉంటుంది, ఒక హద్దు అనేది ఒకటి ఉంటుంది. ఆ హద్దు ఎప్పుడు దాటకూడదు, పోవద్దు కూడా, గుర్తుపెట్టుకోండి. సో నేను ఈ మాట అంటే సరే అన్న, సారీ అన్న, సారీ అన్న అన్నది. సరే అని చెప్పేసి ఇంకా ఆ రోజు నుంచి కొంచెం తగ్గించింది అనమాట. మళ్ళీ తర్వాత మనం అంతా ఆన్ టైంలోనే మనము మనం చెప్పిన టైంకి ఎగ్జాక్ట్గా మనం పని అనేది చేసి వాళ్ళ చేతిలో పెట్టేసాం. అప్పటికి కూడా చాలాసార్లు ఆమె చాలా ఇబ్బంది పడింది, మేము లేస్తామా లేదా, లేస్తామా లేదా, ఎట్లా ఏం కథ అనేది. మొత్తం అంతా అయిపోయిన తర్వాత మనం చెప్పాం కదా, ఒక చిన్న కోర్స్ ఉంది కదా మన దాంట్లో, ఆ కోర్స్ ఎక్స్ప్లెయిన్ చేశా. కోర్స్ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఆమెకు ఆర్డర్లు వచ్చాయి, ఆర్డర్లు వచ్చాయి. భగవంతుని ఆశీర్వాదం ఉంది, వచ్చాయి వాళ్ళకి ఆర్డర్లు వచ్చాయి, చాలా బాగుంది, చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఇందాక షార్ట్ వీడియో అదే మీకు పెట్టింది, చాలా హ్యాపీగా ఫీల్ అయింది అనమాట. అప్పుడు ఆమె నాకు ఒక మాట మాట్లాడింది, అన్న మీతో ఒక మాట మాట్లాడతా అన్న అన్నది. చెప్పండి అమ్మ అన్న. ఇప్పుడు మీరు హ్యాపీ అన్న? హ్యాపీ అన్న. అన్న ఏం లేదు, మీరు మొన్నటి వరకు నేను విసిగిచ్చా విసిగిచ్చా అన్నారు కదన్నా, నేను ఎందుకు అట్లా విసిగిచ్చానో తెలుసా అన్న అన్నది. తెలీదమ్మా చెప్పమ్మా అన్న. తప్పుగా అనుకోకన్నా, నాకు ఎందుకనంటే నా కాడ చేసుకోవడానికి డబ్బులు కూడా ఏమీ లేవన్నా, ఆ డబ్బులు ఇప్పుడు నీకు డబ్బులు ఏదైతే ఇయ్యాలో ఆ డబ్బులు కూడా మా పిల్లలకి రూపాయి రెండు రూపాయలు ఇచ్చింటాం కదా, హుండీలు వేసుకోమని ఇచ్చింటాం కదా, ఆ పిగ్గీ బ్యాంకులో నుంచి డబ్బులు అనేది తీసిచ్చా అన్న, నాకు చాలా ఇబ్బంది అయిందన్న, ఇప్పుడు మాకు ఏం లేవు, తినే కూడా ఏమీ లేవు, ఇంకా నెలాఖరి చాలా ఉంది, ఇంకా పది రోజులు టైం ఉంది, డబ్బులు కూడా ఏమీ లేవు, ఇవి అయిపోతే తిండికి కూడా అయితే ఎట్లా అన్నట్టు ఆలోచించుకున్నా అన్న. నేను ఆలోచించుకొని మళ్ళీ ఈ డబ్బులు కూడా ఏడపోతాయో అని చెప్పి చిన్న భయంతో నేను అన్నిసార్లు అడిగానన్నా, మీకు తప్పుగా అనుకోకండి అన్నా అని. అయ్యో అనుకుంటే నేను నాకు తెలియనిలా ఆమె ప్రాబ్లం ఏంటని తెలియనిలా. సో ఆమె అంత కష్టం పడ్డది. ఈరోజు ఈరోజు ఇప్పటికి ఈ వీడియో చేసినప్పటికీ మనం కిచెన్ చేసినప్పటికీ దగ్గర దగ్గర ఒక పది రోజులు గ్యాప్ ఉంది, పది పది రోజులు పది రోజులు ఉంటుంది, పది రోజులు గ్యాప్ ఉంది. ఆమె పండగ నుంచి స్టార్ట్ చేసింది. ఈరోజు డేట్ ఎంత డేట్ ఎంత ఈరోజు ఐదు, ఈరోజు ఐదో తారీఖు. ఈ ఈ వీడియో చేస్తున్న ఇది ఐదో తారీఖు. ఆమెకు మనము థర్టీకే మనం చేసి ఇచ్చేసాం, ముప్పై తారీఖు చేసి ఇచ్చేసాం. కానీ ఆమె రెండో తారీఖు నుంచి ఓపెన్ చేసుకునింది. ఏది మన పండగ నా పొద్దు, పండగ నా పొద్దు ఓపెన్ చేసుకునింది. పండగ రెండో తారీఖు, మూడో తారీఖు, నాలుగో తారీఖు, ఐదో తారీఖు, ఇప్పటికైనా మూడు రోజుల సక్సెస్ఫుల్గా మూడు రోజులు అయింది. మూడు రోజులకి ఇప్పుడు ఆమె డైలీ ఆర్డర్లు కొడుతుంది. ఎంత పర్ఫెక్ట్గా ఉందంటే ఆమె లాగిన్ అవర్స్ కానీ చాలా పర్ఫెక్ట్గా ఉంది. ఆర్డర్లు బాగా వస్తున్నాయంట, చాలా బాగా వస్తుందంట. ఆమె ఎంత హ్యాపీగా నాకు ఫోన్ చేసి మాట్లాడుతుందంటే అంత బాగా హ్యాపీగా మాట్లాడుతుంది.
సో ఇలాగా నేను నార్మల్గానే కిచెన్కి ఒక వీడియో చేస్తానండి అని చెప్పా. కిచెన్కి వీడియో చేస్తానండి అంటే ఆమె ఏమన్నా తెలుసా, అన్నా వీడియో కాదన్నా, ఇది జనానికి చెప్పన్నా, ఈ మెసేజ్ జనానికి చెప్పన్నా, జనానికి తెలియాలి, స్నేహితులు ఎంత మోసం చేస్తారు, బయటోడు ఎంత మోసం చేస్తాడో తెలియాలన్నా, నువ్వు పెట్టన్నా అనని ఆమె చెప్పింది. ఆమె ఉండే ఆమె చెప్పింది. సో ఈరోజు అతను అక్కడ సంపాదించిన, ఇప్పుడు అతను కూడా తెలిసిపోయిందిగా కిచెన్ పెట్టుకున్న సంగతి, హస్బెండ్ కూడా తెలుసు. హస్బెండ్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడంట. అయ్యో అవునా, ఇంత బాగా చేసావా, నువ్వు చేయలేవు కదా, నీకు చేత కాదు కదా అంటే, తప్పదండి మన పరిస్థితులు అటువంటివి అంటే ఒప్పుకొని చేసుకుంటున్నారు. సో ఇది జరిగిన REAL STORY. సో ఇప్పుడు ఇది అవుట్లెట్ స్టార్ట్ ఆమెకు మూడు రోజులు అవుతుంది. మూడు రోజులకు కానీ చాలా బాగా ఆర్డర్లు కొట్టింది. మీకు ఆ స్క్రీన్ షాట్ కూడా నేను షేర్ చేస్తాను చూడండి. చాలా బాగా ఆమె ఆర్డర్లు అనేది చేసుకుంటుంది ఇవాళ. ఈ రోజుకే ఇంతుంటే ఇంకా ముందు ముందుకు ఎలా పోతుంది. సో అలాగా ఈరోజు ఆ మేడం అనేది అంత సక్సెస్ఫుల్గా ఉన్నారు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, జనాలు చెప్పింది వినకండి, మూడో వ్యక్తిని రానియద్దండి మనకు దీంట్లోకి. మీరు మీరే నిలబడండి. అది ఆడైనా సరే మొగైనా సరే మీకు మీరే చేసుకోండి, ఇబ్బంది పెట్టుకోకండి, బాగుండండి. చెప్పడం మర్చిపోయా, అవుట్లెట్ వచ్చేసి ఇప్పుడు మనం చేసాం కదా, ఈ ఈ మేడం అవుట్లెట్ ఎక్కడుందని అంటే బెంగళూరులో ఉంది. బెంగళూరులో ఉంది అవుట్లెట్. అవుట్లెట్ పేరు వచ్చేసి Brahmanis Brahmanis home cafe, Brahmanis home cafe. So ఈ వీడియో మీరు చూస్తుంటే కనుక ఈ ఈ కిచెన్ నుంచి కూడా మీరు ఆర్డర్ చేయండి. సో సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇంటి ఫుడ్ సపోర్ట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంటి ఫుడ్ సపోర్ట్ చేయండి, ఎందుకంటే బయట దొరికే ఫుడ్ సరిగా లేదు కాబట్టి ఇంటి ఫుడ్ని సపోర్ట్ చేయండి. ఆమెను కూడా సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. ఇంకా పది మంది నిలబడాల, పది మంది నిలబడాల, అది నేను చెప్పేది. సో ఎప్పుడు కూడా ఎక్కడ కూడా టెన్షన్ పడకండి, చాలా జాగ్రత్తగా ఉండండి. ఇటువంటి వాటికి మాత్రం షేర్స్ కానీ ట్రేడింగ్స్లో కానీ పెట్టుకోకండి, ఎందుకంటే ఉన్న డబ్బుని చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. మనకు టైం ఎక్కువ లేదు, ఉన్న టైం పిల్లలకే ఇవ్వాల్సి వస్తుంది ఇప్పుడు. సో చాలా జాగ్రత్తగా ఉండండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you.